హలో అండి, welcome to profit master. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం ఓవరాల్గా నిఫ్టీ ఎలా ఉంటుంది, అదేవిధంగా రీసెంట్గా మనం చూసాము మెజారిటీ స్టాక్స్ నిఫ్టీ అలా అక్కడక్కడే ఉన్నా కూడా మెజారిటీ స్టాక్స్ అన్నీ కూడా కరెక్ట్ అవుతున్నాయి, వాటికి ఇక్కడ స్టాప్ పడుతుందా అనే అంశాలు, దీంతోపాటు ఒక రెండు స్టాక్స్ అనమాట, రెండు ఇంట్రెస్టింగ్ స్టాక్స్, అందులో ఒకటి యాభై రూపాయలు ఉంది, ఇంకోటి ఏదంటే మంచి వాల్యుయేషన్లో దొరుకుతుంది. ఈ రెండు స్టాక్స్ గురించి చర్చించుకుందాం. ముందుగా నిఫ్టీ గురించి బ్రీఫ్గా మాట్లాడుకుందాం, డైరెక్ట్గా పాయింట్కి వెళ్దాం. నిఫ్టీ కానీ గమనిస్తే ఈరోజు ట్వంటీ సిక్స్ థౌజండ్ పైకి రావడం చూసాము. ఓవరాల్గా రీసెంట్గా కొంచెం వీక్గా అనిపించినా కూడా మళ్ళీ బౌన్స్ అయిపోయింది. సో నేను కూడా నిఫ్టీ న్యూ హైస్ వైపు వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. షార్ట్ టర్మ్ ట్రెండ్ స్ట్రాంగ్గానే ఉంది. తర్వాత ఈవెన్ నెక్స్ట్ అట్లీస్ట్ ఒక వన్ వన్ అండ్ half మంత్కి అంటే డిసెంబర్ ఎండింగ్కి ఇంకా నేను అనుకోవడం నా పర్సనల్ వ్యూ ఇది, నిఫ్టీ ఒక six hundred to seven hundred points అంటే ట్వంటీ సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్కి వెళ్ళినా కూడా ఆశ్చర్యపోవనవసరం లేదు. అంటే స్ట్రాంగ్ ర్యాలీ అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నిఫ్టీలో.